బంగారం ధర భారీగా పడిపోతుంది. మరి ఇప్పుడు బంగారం కొనొచ్చా? అవును, కొనండి అంటున్నారు నిపుణులు. కేంద్ర బడ్జెట్ తర్వాత బంగారం ధరలు భారీగా తగ్గడంతో దుకాణాల్లో కొనుగోలు జోష్ పెరిగింది. గత వారం రోజులుగా పసిడి రేట్లు పడిపోతుండడంతో బంగారం కొనడానికి వినియోగదారులు దారులు ఉత్సాహం చూపిస్తున్నారు. బడ్జెట్ తర్వాత హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాముల పసిడి ధర దాదాపుగా ఐదు వేలు ఐదు వేల మేర దిగి వచ్చింది. బడ్జెట్లో కస్టమ్స్ సుంకాన్ని భారీగా తగ్గించడమే దీనికి ప్రధానమైన కారణం. దీంతో నగల దుకాణాల్లో ఒక్కసారిగా రద్దీ పెరిగిపోయింది. సాధారణ రోజుల్లో పోలిస్తే దాదాపుగా ఇరవై శాతం మేర బంగారానికి డిమాండ్ పెరిగిందని దుకాణదారులు చెప్తున్నారు. మరి కొద్ది రోజుల్లో పండుగల సీజన్ కూడా ప్రారంభం కాబోతుండటంతో ఇక జనాలు కొనడానికి పోటీలు పడిపోతున్నారు. బంగారం ధర భారీగా తగ్గిన నేపథ్యంలో బంగారంలో పెట్టుబడులు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకనంటే ఇప్పుడు పదిహేను నుంచి ఆరు శాతానికి సుంకం అనేది తగ్గించడం, అంటే కస్టమ్ డ్యూటీ తగ్గించడంతో దిగుమతి భారం తగ్గింది. సుంకాన్ని తగ్గించడంతో పాటు కిలోకు సుమారుగా నాలుగు లక్షల వరకు బంగారం ధర కూడా తగ్గింది. బడ్జెట్ తర్వాత పది గ్రాముల బంగారం ఐదు వేల వరకు తగ్గింది. ఇక అటు వెండి కిలోకు ఏడు వేల రూపాయల వరకు తగ్గి ప్రస్తుతం ఎనభై వేల రూపాయల రేటు పలుకుతోంది. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల గోల్డ్ ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల మటుకు ఉందన్నమాట. అయితే వీటన్నిటిని గనక మనం పరిశీలనలో కనుక చేసుకోవాలనుకుంటే వెంటనే కొనుక్కోండి. అంటే బంగారం కొనాలి అనుకునే వాళ్ళు వెంటనే కొనేసుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు మళ్ళీ తగ్గించడంతో మళ్ళీ పెరుగుతాయి, అంటే కొంతవరకు పడిపోతుంది, ఆ హైప్ క్రియేట్ అయ్యి మళ్ళీ పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు తగ్గిపోయినప్పుడే కొనేసుకోవాలన్నమాట. మరో మూడు నెలల తర్వాత మళ్ళీ బంగారం రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దగ్గర డబ్బులుండి బంగారం కొనాలా వద్దా అని ఆలోచిస్తుంటే మాత్రం ఖచ్చితంగా కొనేసేసేయండి.